చెరువు రాముడు అంటారు, చెక్క భజన గురువును. నేను గత పదేళ్ళ నుంచి పది పదహైదు ఏళ్ళ నుంచి సర్వీస్లో ఉన్నాను, చెక్క భజన గురువుగా పనిచేస్తా. కాకపోతే ఇప్పుడు ఆ కళను అంతరించిపోయి కళలు లేక చూసేవాళ్ళు లేక ఇప్పుడు ఆ పెద్ద సెల్లులు వచ్చినాయి, ఆండ్రాయిడ్ సెల్లులు వచ్చినాయి. ఆ సెల్లుల వలన ఈ చెక్క భజన క కళలు అనేది పడిపోతూ ఇట్లా జీవనోపాధి మేము కోల్పోతూ చాలా ఇబ్బంది పడుతూ కళాకారులం అంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. కాకపోతే గవర్నమెంట్ కొద్దిగా మా మీద చొరవ చూపించి కొంత సాయం చేస్తే మాకు పెన్షన్ తరపున ఇంకోటి ఇంకోటి చేస్తే ఇంకా బాగుంటుందని గవర్నమెంట్తో మేము ఆశించుకుంటూ ఉన్నాం.
కళాకారులకు.
ఇప్పుడు చెక్క భజన చూస్తున్నారు బాగా, కళాకారులు బాగుంది. అంతకుముందు ఇరవై ముప్పై ఏళ్ళ కిందట బాగా వేల మంది చూసుకుంటూ బాగా కళను బాగా ఇంకా ఎంకరేజ్ చేస్తుంటూ పోతున్నారు. కానీ ఈ మధ్య ఏమైందంటే ఇవన్నీ సెల్లులు అవి ఇవి రావడం వల్ల సరిగా చూడలేక ఇప్పుడు మాకు కళ చెక్క భజన చెప్పేకి లేక భజనకు మా జీవనోపాధి లేక చాలా ఇబ్బంది పడుకుంటూ ఇట్లాంటివన్నీ ఎవరు ప్రోత్సహించే వాళ్ళు లేక మాకు గవర్నమెంట్ కూడా మాకు ఇంకా బాగా ప్రోత్సహించాలని ఈ Way two news తరఫున మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాం.
అన్న, ప్రస్తుతం మీరు ఏం చేస్తున్నారన్న చెక్క భజన?
ఇప్పుడు ప్రస్తుతానికైతే బేల్దారి పని చేసుకుంటూ ఇంటికాడ జీవనోపాధి జరుపుకుంటున్నాం సార్.
నా పేరు పెద్దిరాజు, తాడపత్రి ఉన్నాము, కడప అనంతపురం జిల్లా మాది. కాకపోతే చెక్కభజన అయ్యవార్లం మేము. ఇప్పుడు ఏం పెద్దగా లేక మేము టీ స్టాల్ పెట్టుకొని ఉన్నాము ఇక్కడ. నేను ఎంతమందికో ఇరవై ఆరు ఇరవై ఏడు గుంపులు నేర్పినాను, ఆరు ఏడు వందల మందికి నేర్పినాను. అప్పటికి ఉండాలి, ఇప్పుడు ఉండాలి లేదు సార్. దానికి తెల్లవారులు ఇప్పుడు చూస్తున్నారు, అప్పుడు చూస్తున్నారు లేదు దానికి. కాకపోతే మాకు విలువ లేదు చెక్కభజన అయ్యవార్లకు. ఒక ఏది ఒక ఏదైనా పింఛనో లేదంటే ఇట్లా ఏదన్నా లేదు మాకు. సో ఈ సాయం ఏం చేయలేదు. అదే మాకు బాధ మాస్టర్లకు, కడప ఈ చెక్కభజన అయ్యవార్లకు. ఇది ఒక కళాకారులకు, ఒక కళాకారుల పింఛని అనేది మాకు అయ్యవార్లకు వచ్చే కొంత జీవితంలో మేము కూడా బాగుంటాము. ఈ చెక్కభజన అయ్యవార్లము ఏం లేదు మాకు సాయం, ఈ ప్రభుత్వం సాయం ఏంది లేదు మాకు. మాకు కొంత ప్రభుత్వం సాయం చేయాలని కూడా మేము మరీ మరీ కోరుతున్నాము. పింఛన్లు కానీ ఒక పదివేల రూపాయలు వచ్చేట్టుగా ఇట్లా మా కళాకారులకు, మా గురువులందరికీ, చెక్కభజన అయ్యవార్లందరికీ పదివేలు పింఛన్ రావాలని మేము కోరుకుంటున్నాం గవర్నమెంట్ను, ప్రభుత్వం.